ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వీరికి మాత్రమే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, అలాగే ఈ తేదీలోపు ఇలా చేసుకుంటేనే మీకు ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మనకు ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అంటే గ్యాస్ మీదే మనకు వంట చేయడం జరుగుతుంది. ఇంట్లో మనకి ఇప్పుడు అంతా కూడా ఎక్కడా కూడా మనకు పల్లెటూరులో చూసుకుంటే కూడా మనకు కట్టెలతో మనకు వంట చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు, అందరూ కూడా గ్యాస్ సిలిండర్లను ఉపయోగిస్తున్నారు. గతంలో ప్రభుత్వాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే దీపం పథకం కింద మనకు గ్యాస్ కనెక్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకందరికీ కూడా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఇక 3 గ్యాస్ సిలిండర్లను ఏ విధంగా ఇస్తారు? ఒకేసారి 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తారా లేకపోతే మనకు విడతల వారీగా ఇస్తారా అనే వివరాలు, అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామన్నారు కాబట్టి ఈ విధంగా ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారా అనేది చెప్తాను. అంతేకాకుండా మీరందరూ కూడా ఈ తేదీలోపు మీరు మనకు ఈ విధంగా చేస్తే మీకు తప్పకుండా ఈ 3 గ్యాస్ సిలిండర్లు అటు వస్తాయి. ఇలా గనక మీరు చేసుకోకపోతే మీకు ఈ 3 గ్యాస్ సిలిండర్లు రావు. ఏం చేయాలి, ఏ తేదీ నుంచి ఈ 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు, అంతేకాకుండా ఒకేసారి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. అంతేకాకుండా తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరము కూడా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పల్లెల్లో చూసినా కూడా పట్టణాల్లో చూసినా కూడా మనకు గ్యాస్ పొయ్యి మీదే వంట అనేది చేసుకుంటున్నారు. కట్టెలు తెచ్చి చెట్లను నరికి కట్టెలు తెచ్చి వంట చేసుకునే వాళ్ళు ఎవరు లేరనమాట. ఇప్పుడు అందరూ కూడా గ్యాస్ పొయ్యిల మీదే వంట చేసుకుంటున్నారు. ఇక గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం దీపం పథకం కింద, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఆయన దీపం పథకం కింద ఎంతో మందికి కొత్త గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అందరికీ ఒక్కొక్కరికి డబుల్ సిలిండర్ అయితే అంటే 2 సిలిండర్లు ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మనం అధికారంలోకి వస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా 3 సిలిండర్లు ఇస్తాను ఉచితంగా, అది కూడా ఉచితంగా, ఎటువంటి ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేకుండా 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన అనుకున్న విధంగానే మనకు ఆయన అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి అఖండ విజయాన్ని సాధించి ఆయన అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఇక మహిళలకు ఈ 3 సిలిండర్లను ఇవ్వడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అంటే ఈ గ్యాస్ 3 సిలిండర్లు ఉచితంగా రావాలంటే ఏ ఏ పత్రాలు కావాలి, ఏ విధంగా ఇస్తారనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పత్రాలు కావాలి అనేది చూస్తే ఖచ్చితంగా రేషన్ కార్డు మరియు గ్యాస్ కనెక్షన్ అనేది మీరు తప్పకుండా కలిగి ఉండాలి. ఈ గ్యాస్ కనెక్షన్ కూడా మహిళల పేరు మీదే ఉండాలి. ఈ మహిళల పేరు మీద ఉంటేనే మనకు ఈ ఉచిత సిలిండర్ అనేది అందించడం జరుగుతుంది. పురుషుల పేరు మీద ఉంటే మనకు ఉచిత సిలిండర్ అనేది రాదు. తప్పకుండా రేషన్ కార్డుతో పాటు ఈ గ్యాస్ బుక్ అంటే గ్యాస్ కనెక్షన్, గ్యాస్కి అప్లై చేసుకుంటారు కదా, ఈ గ్యాస్ బుక్, అలాగే మనకు తప్పకుండా మహిళల పేరు మీదే ఈ కనెక్షన్ అనేది ఉండాలి. దీపం కనెక్షన్ కానీ లేకపోతే మామూలు కనెక్షన్ కానీ మనకు మహిళల మీదే ఉంటే వారికి మాత్రానికి ఈ ఉచిత సిలిండర్ల పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సర్వే అయితే చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు అంటే గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారో వారందరి దగ్గర రేషన్ కార్డు మరియు గ్యాస్ బుక్ జిరాక్స్ అనేది తీసుకుంటారు. ఇక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఈ లిస్ట్లో ఎంతమంది ఉన్నారు అంటే గ్యాస్ ఆఫీసుల నుంచి కూడా వీళ్ళు లిస్ట్ అనేది తెచ్చుకోవడం జరుగుతుంది ప్రభుత్వం అనేది. ఇక ఎంతమంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ఎంతమంది గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారు, వారికి ఏ విధంగా సిలిండర్లు ఇవ్వాలి అనేది లిస్ట్ అనేది తయారు చేస్తుంది. మనకు జూలై నుంచే ఈ 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకానికి సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ విధంగా ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 3 విడతల్లో మనకు ఈ గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారనమాట. అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 12 నెలలు, 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 4 3 12, మనకు సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 4 నెలలకు కలిపి ఒక సిలిండరు. ఇక June, May, June, July, August ఈ 4 నెలలకు కలిపి ఒక సిలిండరు. ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలలకు కలిపి ఒక సిలిండర్. మొత్తం 3 సిలిండర్లు 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లను అందిస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పుడు ఆల్రెడీ మనకు ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు మనకు ఇప్పుడే కాబట్టి అధికారంలోకి వచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఈ సంవత్సరానికి సంబంధించి జూన్, జూలై, ఆగస్టు ఈ 4 ఆగస్టు, సెప్టెంబరు ఈ 4 నెలలకు ఒక సిలిండరు, ఇక డిసెంబర్ లోపు అంటే జనవరి లోపు మరొక 2 సిలిండర్లు ఇవ్వడానికి మనకు అవకాశం అయితే ఉంది. ఇక జూలై నుంచి ఈ గ్యాస్ కనెక్షన్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు, ఉచిత సిలిండర్ల పథకాన్ని. ఇక ఈ ఉచిత సిలిండర్లు మీకు రావాలి అంటే నేను చెప్పినట్టు తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు మీరు గ్యాస్ కనెక్షన్ అనేది కలిగి ఉండాలి, గ్యాస్ బుక్ అనేది, అది కూడా మీ పేరుతోనే గ్యాస్ బుక్ అనేది ఉండాలి. ఇక అంతేకాకుండా ప్రతి మహిళ కూడా మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇది ఇంపార్టెంట్. గ్యాస్ ఆఫీసుల దగ్గర మనకు ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగుతోంది. ఈ నెల చివరిలోపు మీరందరూ కూడా ఈ గ్యాస్కి సంబంధించి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇలా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ప్రభుత్వం ఇచ్చేటువంటి 3 గ్యాస్ సిలిండర్లను కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడే మీ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక్కడ టౌన్లో అయితే మనకు ఇంటి దగ్గరికి వచ్చి ఈకేవైసీ కూడా చేసుకుంటూ ఉన్నారు, ఈకేవైసీ చేస్తున్నారనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఈకేవైసీ అనేది ఈ నెల చివరిలోపు పూర్తి చేయండి. జూలైలో మనకు మొదటి సిలిండర్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంతేకాకుండా మనకు కొత్తగా గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసుకోవాలంటే కూడా మీరు ఇప్పుడైతే చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇక ఈ గ్యాస్ సిలిండర్ మనకు డబ్బులు ఇవ్వకుండా ఇవ్వరండి. ఎందుకంటే మనకు ఉచిత సిలిండర్ అని చెప్పినా కూడా ఫస్ట్ మనం డబ్బులు కట్టి సిలిండర్ అనేది తీసుకుంటే తర్వాత ఆ డబ్బులను సబ్సిడీ రూపంలో మన బ్యాంక్ ఖాతాల్లోకి వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మనకు సిలిండర్ ఇప్పుడు ప్రస్తుతానికి 870 రూపాయలు అయితే ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. ఇక 870 రూపాయల సిలిండర్ను మనం 870 రూపాయలు చెల్లించి తీసుకుంటే వారు తిరిగి మన అకౌంట్లోకి డబ్బులు అయితే 870 రూపాయలను కూడా సబ్సిడీ రూపంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు జమ చేస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి.